అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా కేవలం ఒక నెలలోనే కొత్త పింఛన్లను విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక కేవలం వీరికి మాత్రమే ఒక నెలలోనే, అంటే అప్లై చేసుకున్నటువంటి మరుసటి నెలలోనే, అంటే ఈ డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకుంటే జనవరిలోనే పెన్షన్ ఇస్తారు. ఒకవేళ జనవరిలో అప్లై చేసుకుంటే ఫిబ్రవరిలోనే ఇస్తారనమాట. ఇక వీరికి మాత్రమే ఇస్తారు. ఇక మిగిలిన వారికి 6 నెలలకు ఒకసారి పింఛన్ అయితే ఇస్తారు. ఇక ఈ పింఛన్లకు సంబంధించి భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు cm Chandra Babu Naidu గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం, అంటే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డిసెంబర్ 3వ తారీఖు నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. చాలా మంది, కొన్ని లక్షల మంది, దాదాపు 11 నెలలుగా పింఛన్ల పంపిణీ లేదు కాబట్టి కొన్ని లక్షల మంది అయితే ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పింఛన్లపై వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి సమాచారాన్ని అయితే తెలుసుకోండి. ఈ వీడియోకి లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మనం తప్పకుండా మీరు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసింది. ఈ విధంగా ఉంటుంది సింబల్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి, అంటే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మన cm Chandra Babu Naidu గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల కోసం అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటుంది. ఇక ఈ సూపర్ 6 పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ అప్డేట్స్ ఏవి మీరు మిస్ అవ్వకూడదు. మీరే స్వయంగా తెలుసుకుని మీరే అప్లై చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, కిందనే ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 11 నెలల నుంచి కూడా కొత్త పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తున్న లబ్ధిదారుల సంఖ్య భారీగానే పెరిగింది. అంటే వితంతు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి కానీ, వృద్ధాప్య పెన్షన్కి అప్లై చేసుకోవడానికి కానీ, cm Chandra Babu నాయుడు గారు 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తానన్నారు. ఈ 50 ఏళ్ల పింఛన్కి అప్లై చేసుకోవడానికి కానీ, ఇలా అనేక రకాల దాదాపు 25 కేటగిరీల కింద ఏపీ ప్రభుత్వం పింఛన్లు పంపిణీ చేస్తుంది. ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కొత్త పింఛన్దారులకు ఊరట కలిగించే ప్రకటన అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు పింఛన్ల పంపిణీని అయితే కొనసాగిస్తుంది. ఇక డిసెంబర్ నెలకు సంబంధించి కూడా పింఛన్లు అయితే మనకు రెడీగా ఉన్నాయన్నమాట. అంటే డిసెంబర్ 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. డిసెంబర్ 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ చేసేసిన తర్వాత 3వ తారీఖు నుంచి కూడా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అప్లికేషన్ అనేది విడుదల చేస్తుంది. ఇక మీరు డిసెంబర్ నెలలో అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా జనవరిలో అయితే కొత్త పింఛన్ విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ముఖ్యంగా వీరికి మాత్రం మీరు ఏ నెలలో అయినా అండి, మిగిలిన వారికి అందరికీ 6 నెలలకు ఒకసారి పెన్షన్ ఇస్తామంటున్నారు. ఇక ఈ కేటగిరీ వారికి మాత్రమే నెల నెల పెన్షన్ అయితే కొత్త పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. ఎవరికంటే మనకు ఎవరైనా వితంతు మహిళలు ఉంటే, అంటే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటే కనుక వారు వెంటనే మీ భర్త చనిపోయిన వెంటనే మీరు డెత్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకొని మీ ration card, Aadhaar card, death certificate, మీ భర్త యొక్క మరణ ధృవీకరణ పత్రము, అలాగే ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్, వీటితో మీరు అప్లై చేసుకుంటే, మీరు డిసెంబర్లో అప్లై చేసుకుంటే జనవరిలో పింఛన్ ఇచ్చేస్తారు. ఒకవేళ జనవరిలో అప్లై చేసుకుంటే ఫిబ్రవరిలో ఇస్తారు. మిగిలిన వాళ్ళకి అలా కాదండి, మిగిలిన వాళ్ళందరికీ కూడా 6 నెలలకు ఒకసారి ఇస్తామని మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఇప్పటికే ప్రకటించడం జరిగిందనమాట. ఇక ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం గ్రామ వార్డు సచివాలయ అధికారులతో గతంలో ఆయన మీటింగ్ పెట్టుకుని మాట్లాడడం జరిగింది. డిసెంబర్ నుంచి కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తులు అనేటివి స్వీకరించండి అని కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక వికలాంగులైతే సదరం సర్టిఫికెట్ ఆధారంగా మీరు పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. వితంతువులు అయితే భర్త డెత్ సర్టిఫికెట్ ఆధారంగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక వృద్ధాప్య పెన్షన్ అయితే ఆధార్ కార్డులో 60 సంవత్సరాలు నిండి ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక 50 సంవత్సరాల పింఛన్కు కూడా మీరు ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. ఇలా అనేక రకాలుగా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఇక గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తొలగిస్తూ ఆదేశాలు కూడా జారీ చేసిన ఎటువంటి రూల్స్ లేవండి. అంటే గతంలో 6 దశల ధృవీకరణ ఉండేది. ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటే వాళ్ళ పిల్లలు కనుక ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటే వారికి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా పింఛన్ ఇచ్చేవారు కాదు. అలాగే వాళ్ళ ఇంట్లో వికలాంగులు ఉన్నా వారికి సదరం సర్టిఫికెట్ ఉన్నా కూడా వారికి 4 చక్రాల వాహనం ఉందని వారి కుటుంబంలో ఎవరికో ఒకరికి, అలాగే వారికి కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుందని, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే గత ప్రభుత్వంలో పింఛన్లు అయితే విడుదల చేయలేదు. ఇది పెద్ద మైనస్ అనే చెప్పుకోవచ్చు. గతంలో అర్హత ఉన్నటువంటి వికలాంగులు కూడా గతంలో ఈ కారణాల చేత పింఛన్లు మంజూరు చేయలేక ఇబ్బంది పడడం జరిగింది. ఇక గతంలోనే వీరి ఇబ్బందులను మన cm Chandra Babu Naidu గారు గుర్తించి మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఈ రూల్స్ అన్ని తీసేస్తామని గతంలోనే చెప్పారు. ఆయన చెప్పిన మాట ప్రకారం ఇప్పుడు ఈ 6 దశల ధృవీకరణ అయితే తీసివేయడం జరిగింది. ఎటువంటి రూల్స్ అయితే లేవు. మీ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా కూడా మీకు పింఛన్ ఇస్తారు. అలాగే మీకు 4 చక్రాల వాహనం ఉన్నా పింఛన్ ఇస్తారు. అలాగే మీకు కరెంటు బిల్ ఎక్కువగా వస్తున్నా కూడా మీకు పింఛన్ అయితే ఇస్తారనమాట. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే ఈ కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇక దాదాపు 11 నెలల నుంచి కొత్త పింఛన్లు అయితే మంజూరు కాలేదు. అలాగే గత ప్రభుత్వంలో అంటే ఎన్నికల కంటే ముందు దాదాపు 2,36,000 మంది పింఛన్లకైతే దరఖాస్తు చేసుకున్నారు. వారికి అంతా ఓకే అయిపోయింది, పింఛన్ మాత్రం మంజూరు కావాల్సింది. ఇక ఈ జనవరిలో అయితే మనకు జన్మభూమి కార్యక్రమంలో ఈ పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. కొత్త పింఛన్లన్నీ కూడా విడుదల చేస్తారు. గత ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని కూడా cm Chandra Babu Naidu గారు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు. అంతేకాకుండా ఈ డిసెంబర్ నెలలో చాలా మందికి పింఛన్ వచ్చే అవకాశం తక్కువైతుంది. ఎందుకంటే వారికి అర్హత లేకపోయినా కూడా పింఛన్లు తీసుకుంటున్నారని అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి నోటీసులు పంపిస్తున్నట్లు కూడా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ డిసెంబర్లో అర్హత లేని వారందరికీ కూడా పింఛన్ను రద్దు చేసే అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా డిసెంబర్ 1, 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ అనేది పూర్తయిపోయిన తర్వాత మీరు 3 లేదా 4 తారీఖుల నుంచి కూడా ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చని, దరఖాస్తులు నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అందించాలని కూడా పేర్కొంది. ఇక 25 కేటగిరీలకు సంబంధించి నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది ఏ ఏ పత్రాలు ఉండాలనేసి. వికలాంగులైతే మనకు సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. ఇక వితంతు పెన్షన్కి అయితే మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇలా ఏ కేటగిరీ అయినా అండి 25 కేటగిరీలు ఉన్నాయి మనకు. నేతన్న పెన్షన్ అని, డప్పు కళాకారులని, చర్మకారులని, ఇలా అనేక రకాల కేటగిరీల కింద పెన్షన్లను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ పత్రాలని కూడా రెడీ చేసుకుని డిసెంబర్ 3 లేదా 4 తారీఖుల నుంచి ఈ కొత్త పింఛన్లను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా జనవరిలో ఇస్తారు. ఇక వితంతు మహిళలకైతే ప్రతి నెల కూడా కొత్త పింఛన్లు మంజూరు చేస్తూనే ఉంటుందన్నమాట ప్రభుత్వం. వితంతువులకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక దీంతో పాటుగా మనకు మిగిలిన వారికి చూసుకుంటే ఇక ఈ జనవరిలో కొత్త పింఛన్లు కనుక ఇచ్చేస్తే మళ్ళీ జూన్లోనే మీకు కొత్త పింఛన్లు ఇస్తామని కూడా మన మంత్రి శ్రీనివాస్ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇది పింఛన్లకు సంబంధించి అప్డేటు. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.